Hi friends, welcome to our channel. రేపు ఉదయం 5 గంటల నుండి 3000 పింఛన్లు పంపిణీ. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే జగన్ సర్కార్ శుభవార్త చెప్పడం జరిగింది. 3000 రూపాయలు పెన్షన్ అయితే ఈ నెల నుండి అర్హత పొందిన పెన్షన్దారులకైతే అందజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
వైయస్సార్ పెన్షన్లు3,000/- పెంపుపై కాకినాడలోని సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలోని గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడకు వచ్చి 3000 రూపాయలు పింఛన్ పెంపుపై సభ కార్యక్రమం పూర్తయిన తరువాత అక్కడుండే పెన్షన్దారులకు 3000 రూపాయలను అందజేసిన తరువాత మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాతాల్లోకి అయితే పెన్షన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, రిలీజ్ చేసిన తర్వాత మీ గ్రామ వాలంటీర్స్ అమౌంట్ని తీసుకొచ్చి రేపు ఉదయం 5 గంటల నుండి మీకైతే వైఎస్ఆర్ పెన్షన్ కింద 3000 రూపాయల చొప్పున మీ యొక్క గ్రామ వార్డు వాలంటీర్స్ అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి కారణము, వైఎస్ఆర్ పెన్షన్ 3000 రూపాయలకి పెరుగుతుంది. అదేవిధంగా అర్హత పొందిన పెన్షన్దారులకైతే రేపు ఉదయం నుండి మీ యొక్క గ్రామ వాలంటీర్స్ అయితే మీకైతే పెన్షన్ అయితే అందజేస్తారు. పెన్షన్కి సంబంధించి పూర్తి సమాచారం నేనైతే నా ఛానల్ ద్వారా మీకైతే ఇవ్వడం జరిగిందనేసి నేనైతే భావిస్తున్నాను. తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి, చాలామంది పెన్షన్దారులకు ఈ విషయం అయితే తెలియాలి. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Have a nice day. Bye friends.